ఏం జరుగుతుందమ్మా, నిహారిక నీకు సేవలు చేయడం ఏంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, ఈ అత్తయ్య అని చెప్పి అవని చెప్పబోతూ ఉంటే, ఇన్ని పనులు చేపించుకుని మళ్ళీ ఈ అవని మనల్ని మోసం చేస్తుందా ఏంటి అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం జరిగిందో చెప్పమ్మా అవని అని వేదవతి అడుగుతుంటే, ఏం జరిగిందంటే అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నమ్మక ద్రోహం, మోసం, కుట్ర అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎవరిని అంత పెద్ద పెద్ద మాటలు అంటున్నావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే, నేను అనేది ఎవరినో వాళ్ళకి అర్థమవుతుందిలే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, ఈరోజు నిహారికకు నాకు సేవలు చేయాలనిపించిందంట, చేస్తానని అడిగింది అత్తయ్య, సరే చేసుకో అన్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, మేము ఎప్పుడు కూడా పాము ముంగీసుల్లాగా పిల్లి ఎలుకలా కాకుండా సొంత అక్క చెల్లెల్లా కలుసుందామనుకుంటున్నాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, నేను కూడా ఈ కుటుంబంలో అదే కోరుకుంటున్నానమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీరు ఇలా ఉంటే నాకు ఇంకా సంతోషం అని చెప్పి ప్రసాదరావు వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోగానే, నాకు ఇప్పటి వరకు సేవలు చేసినందుకు కృష్ణబావ గారికి నిహారికకు thanks అని చెప్పి అవని వెళ్తూ ఉంటే, ఏంటి ఇన్ని సేవలు చేపించుకుని అంత సింపుల్గా thanks చెప్పి వెళ్ళిపోతున్నావు, మా స్లిప్పులు మాకిచ్చే అవని అని చెప్పి నిహారిక కృష్ణబాబు అడుగుతుంటారు. ఏ స్లిప్పులు అని చెప్పి అవని అంటూ ఉంటే, ఏ స్లిప్లా, నీకు అన్నీ తెలుసు కూడా డ్రామాలాడుకు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నాకు ఏ స్లిప్పుల గురించి తెలియదు, నేను గార్డెన్లోకి వచ్చేసరికి నువ్వు బావగారు ఇద్దరు కూడా స్లిప్పులు అని చెప్పి కంగారు పడటం చూశాను. మీ ఇద్దరిని ఒక ఆట ఆడుకుందామని నాకు ఏ స్లిప్పులు దొరకపోయినా కూడా స్లిప్పులు దొరికాయని ఆట పట్టించాను. అసలు మన ఇద్దరి మధ్య ఛాలెంజ్ జరిగింది. నీ దొంగ జాతానికి సంబంధించి ఏదైనా ఆధారాలు దొరికితే నేనెందుకు వదిలిపెడతాను అనుకున్నావు? కొంచెం కూడా ఆలోచించవా నిహారిక, నా దగ్గర ఏ స్లిప్పులు లేవు అని చెప్పి అవని అంటూ ఉంటే, అయితే నీ చేతులు చూపించు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అవని తన చేతులు చూపించడంతో ఆ చేతుల్లో ఏమీ కనిపించకపోవడంతో నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అమ్మో ఈ అవనితో కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఎంత మోసం చేసింది బేబీ అని చెప్పి కృష్ణబాబు అంటుంటే, అంతా నీ వల్లే, నేను అనవసరంగా అవని కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, వసుదేవ్ అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్న నువ్వు ఒక లెక్క ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. అవును స్వీటీ, మనం రాసిన స్లిప్లు ఏమయ్యాయి అని కృష్ణబాబు అడుగుతుంటాడు. గాలికో ఎగిరిపోయింటాయిలే అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, గాలికి ఎగిరిపోతే మంచిదే, లేకపోతే ఇక్కడే ఎక్కడే ఉన్నాయనుకో మనకు గండం మొదలైనట్టే అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. మరోవైపు కృష్ణబాబు రూమ్లోకి వెళ్ళి నిహారిక రాసిన బోర్డు మీద అవని నిహారికది దొంగ జాతకమని నిరూపించదు అని చెప్పి బోర్డు మీద రాసి పెడతాడు. అప్పుడే నిహారిక వచ్చి అదంతా చదివి, ఏంటి బాబు ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఈ బోర్డు మీద రాసింది మనం రోజు చదువుతూ ఉంటే మన గోల్ మనకి గుర్తుంటుంది బుజ్జి అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. ఏడ్చినట్టుంది, నువ్వు ఇలా రాసి పెట్టావనుకో డైరెక్ట్గా దొంగ వెళ్ళి పోలీసులకు లొంగిపోయినట్టుంటుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఈ విషయం గురించి ఇంట్లో ఎవరికీ తెలియదు మొగుడా, ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు అంటే వినిపించుకోకుండా బోర్డు మీద రాసి నాతో పాటు ఇంకొంతమంది చూసేలా చేస్తున్నావు కదా, దయచేసి నీకు దండం పెట్టి చెప్తున్నాను, ఈ విషయం గురించి నా గురించి ఒక వారం రోజుల పాటు నువ్వు ఆలోచించుకు, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. సరే బుజ్జి, నీ మంచి కోసమే అలా చేస్తున్నాను అని చెప్పి కృష్ణబాబు అంటుంటే, నా మంచి కోసం నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇంతలో లావణ్య వచ్చి ఆ బోర్డేంటి, ఎందుకు కంగారు పడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ బోర్డా ఏమీ లేదు నేను చెప్తానక్క అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి లావణ్య అడుగుతుంటే, నాకు ప్రెగ్నెన్సీ ఎన్ని నెలల్లో వస్తుందో అవి డేట్లతో సహా క్లియర్గా వేసుకున్నాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఏది నాకు కూడా ఒకసారి చూపించండి, నేను కూడా అదే ఫాలో అవుతాను అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఒకరి కాన్సెప్ట్ను ఫాలో అవ్వకూడదు, నీ కాన్సెప్ట్ నీకు ఉండాలి, నువ్వు కూడా అలానే బోర్డు మీద నీకు వచ్చిన భాషలో వేసుకో అక్క అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, మీ ఇద్దరు తడబాటు కంగారు చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, ఆ బోర్డు మీద ఏందో నాకు చూపిస్తారా లేదా అని చెప్పి లావణ్య అంటుంటే, ప్లీజ్ అక్క నేను చెప్పేది విను, మన ఇద్దరం అలా గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, లేదు ఆ బోర్డు మీద ఏముందో చూసి తర్వాత బయటకు వస్తానని చెప్పి లావణ్య కృష్ణబాబును పక్కకు నెట్టేసి బోర్డు మీద చూసి షాక్ అవుతుంది. ఆ తర్వాత మనందరికీ కూడా బోర్డు చూపిస్తూ ఉంటే అక్కడ కృష్ణబాబు రాసిన రైటింగ్ మాత్రం కనిపించదు, నెంబర్స్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఇదేంటి నెంబర్సే ఉన్నాయి, అది కూడా 1 to 10, ఆ 1 2 రౌండప్ చేస్తున్నాయి ఏంటి అని చెప్పి లావణ్య అడుగుతుంటే, అది నా లాంగ్వేజ్లో నేను రాసుకున్నానులే అక్క అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఈ కింద అక్షరాలు కనిపిస్తున్నాయి, అవి చెరిగిపోయాయి ఏంటి అని చెప్పి లావణ్య అంటుంటే, ఏవో పెన్నుతో రాసిన అక్షరాలు శిలాపలకాల మీద చెక్కినట్టు అలానే ఉంటాయా ఏంటి వదిన, చెరిగిపోయాయిలే మాకు అర్థమవుతుందిలే అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. లావణ్యక్క ఏంటి నువ్వు ఇక్కడ క్వశ్చన్స్ వేసుకుంటూ ఇక్కడే ఉంటావా ఏంటి, ఇక్కడే ఉంటే నీకు పిల్లలు పుట్టినట్టే, నువ్వు కూడా నీకు వచ్చిన లాంగ్వేజ్లో ఏదో ఒక ప్లాన్ చేసుకోబో అని చెప్పి నిహారిక చెప్పడంతో, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, వెళ్తున్నాను నేను కూడా ఏదో ఒక ప్లాన్ చేసుకుంటాను అని చెప్పి లావణ్య వెళ్తూ మళ్ళీ డోర్ దగ్గరకు వెళ్ళి, మీరు చెప్పిందంతా నిజమేనా అని నిహారికను అడుగుతుంటే, నిజమే అక్క నీకెందుకు అబద్ధం చెప్తాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. వామ్మో ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియట్లేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అందుకే కదా నా విషయం నువ్వు ఆలోచించొద్దని చెప్పింది, నీకు దండం పెట్టి చెప్తున్నాను, ఈ వారం రోజులు నా విషయం గురించి ఆలోచించుకు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయినా అవని ఎన్ని కుప్పిగంతలు వేసినా కూడా చివరకు విజయం వరించేది నా బుజ్జికే. ఇప్పుడు అవని టైం నడుస్తుందేమో కానీ తప్పకుండా వారం రోజుల తర్వాత నా బుజ్జి టైమే నడుస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్కి ఫోన్ చేసి, బావా తొందరగా రమ్మన్నాను కదా, ఆఫీస్లో వర్క్ ఉందా ఏంటి అని చెప్పి అడుగుతుంటే, బయలుదేరాను అవని, అర్ధగంటలో నీ ముందే ఉంటానని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, బావా అని చెప్పి అవని అంటుంటే, ఏంటో చెప్పవని, ఏమైనా తీసుకురావాలా, బావ ఇంట్లో లేడు కదా, సరుకులు ఏమన్నా తెమ్మంటావా అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటే, చీ పో బావా, ఏ టైంలో ఏ క్వశ్చన్ అడుగుతున్నావో కాస్తైనా అర్థమవుతుందా అని చెప్పి అవని అంటుంటే, ఏంటో నాకు అర్థం కావటం లేదు కానీ నీకేం తీసుకురావాలో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అంటుంటే, బావా అది అది నువ్వు రోజు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తావే మల్లెపూలు, అవి తీసుకురా అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఏ రోజైనా మల్లెపూలు మర్చిపోయానా మేడం, నీకోసం తప్పకుండా మల్లెపూలు తీసుకొస్తాను అని చెప్పి శ్రీకర్ అంటుంటే, సరే బావా తొందరగా వచ్చేయ్ అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. అవని శ్రీకర్తో మాట్లాడుతూ ఉండడాన్ని వేదవతి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబుకు ఫోన్ చేసి, ఏయ్ ఎక్కడున్నావో, తాగుతున్నావా అని చెప్పి అడుగుతుంటే, లేదు లేదు, ఈ మధ్య నా ఫ్రెండ్ ఒకడు సైంటిస్ట్ అయ్యాడు, ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తుంటే అక్కడ కూర్చుని చూస్తున్నాను అని చెప్పి కృష్ణబాబు మందు తాగుతూ నిహారికకు అబద్ధం చెప్తూ ఉంటాడు. తొందరగా ఇంటికి వచ్చి వచ్చేటప్పుడు హల్వా తీసుకురా అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, సరే స్వీట్ హార్ట్, నువ్వు ఫోన్ చేసావు కదా, నాకు ఒకే ఒక ముద్దివ్వా అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటే, ఎందుకంత కక్కుర్తి, పక్కన నీ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పావు కదా నిహారిక అంటుంటే, అయితే ఇప్పుడే పక్కకు వస్తున్నాను, నా కిస్సు నాకు ఇచ్చి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఇక నిహారిక ముద్దు పెడుతూ ఉంటుంది. నువ్వు ముద్దు పెడితే నా నరాలు జివ్వుమని లేసి ఎగసి పడుతున్నాయి నిహారిక అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఈ మాటలను కూడా వేదవతిని పక్కకు వెళ్ళిపోతుంది. మరోవైపు లావణ్య రాధాకృష్ణకు ఫోన్ చేసి, ఏం చేస్తున్నారు, ఇంకా ఇంటికి రాలేదేంటి, ఈ ఇంట్లో పిల్లల కోసం ఎంత యుద్ధం జరుగుతుందో తెలుసా, ఎంత పోటీగా నడుస్తుందో తెలుసా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఏదైనా జరగని, నువ్వు కూడా వాళ్ళ ముందు పోటీ పడుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉండు, మన ప్లాన్ అయితే మనకు ఉంది కదా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. సరే వచ్చేటప్పుడు ఉట్టు చేతులతో రాకుండా ఏదో ఒకటి తీసుకురా అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటే, సరే అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఈ మాటలను కూడా వేదవతి వింటుంది. ముగ్గురు మాటలు విన్న వేదవతి మాత్రం ఈ ఇంట్లో ఏం జరుగుతుందో, ముగ్గురు కోడల్లో ఏ కోడలో నాకు మొదటగా వారసులను ఇచ్చి ఈ వంశాన్ని నిలబెడుతుందో, ముగ్గురు కోడల మాటలకు పొంతన లేకుండా పోయింది, నా కుటుంబం ఎప్పుడు చక్కబడుతుందో అని చెప్పి వేదవతి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తుంటే, ఏం జరిగింది వేద, ఎందుకు అలా ఉండవు అని ప్రసాదరావు అడుగుతుంటే, మీరు బుక్కులు బాగా చదువుతారు కదా, మన ఇంటికి అతను కూడా ఒక బుక్లో రాసి ఒక కథ వేయరాదండి, అందరూ కూడా చదివి సంతోషపడతారు అని చెప్పి వేదవతి అంటుంటే, ఏం జరిగింది వేద, కాస్త అర్థమయ్యేలా చెప్పు, నన్ను ఎందుకు రైటర్ అవ్వమంటున్నావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతుంటే, ఏం జరిగిందా, పిల్లల గురించి చెప్పిన దగ్గర నుంచి మన ఇంట్లో ఎలాంటి వింతలు విడ్డూరాలు జరుగుతున్నాయో మీరు చూద్దురండి, మీ ముగ్గురు కొడుకులు ఎలా వస్తున్నారో చూద్దురండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుని హాల్లోకి తీసుకెళ్తుంది. ఇక అప్పుడే కృష్ణబాబు హల్వా తీసుకుని, బుజ్జి బుజ్జి నీ కోసం హల్వా తీసుకొచ్చాను అని చెప్పి పాట పాడుతూ ఇంట్లోకి వస్తుంటాడు. అదిగో వచ్చాడు మొదటివాడు చూడండి అని చెప్పి వేదవతి అంటుంటుంది. వాడు కేర్ ఆఫ్ అడ్రస్సే బస్తీ, వాడు అంతేకాకుండా అసలే ముదురు, అలానే ఉంటాడులే అని చెప్పి ప్రసాదరావు అంటుంటాడు. ఇంతలో శ్రీకర్ మల్లెపూలతో వచ్చి పాట పాడుతూ ఉంటాడు. అదిగోండి రెండో వాడు కూడా ఎంటర్ అయ్యాడు అని చెప్పి వేదవతి అంటుంటుంది. అవునరా ఏంటది అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటే, ఏముంది నా భార్య కోసం మల్లెపూలు తీసుకొచ్చాను అని చెప్పి శ్రీకర్ అంటుంటే, మల్లెపూలు ఓల్డ్ ఫ్యాషన్ రా, ఈ హల్వా తీసుకొస్తే ఎంత బాగుంటుందో, ఈ హల్వాలో ఏముంటాయో తెలుసా అని చెప్పి కృష్ణబాబు అంటుంటే, తెలుసులేరా ఇక చాలా ఆపు అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. నువ్వు లవర్ బాయ్వి నీకెందుకు తెలియదులేరా అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. ఒరేయ్ న్యాయంగా చెప్పాలంటే వయసులో నీకంటే పెద్దవాడిని, నాకు పిల్లలు పుట్టడే న్యాయం అని చెప్పి కృష్ణబాబు అంటుంటే, నీకంటే ముందు పెళ్ళయింది, నాకు పిల్లలు పుట్టాలని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. మీ ఇద్దరికన్నా సీనియర్ని నేను, నాకు ముందు పిల్లలు పుట్టాలి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఏంట్రోయ్ లాస్ట్లో వచ్చి భలే ట్విస్ట్ ఇస్తున్నావు, అవును నీ చేతిలో ఉంది ఏంటి, ఆ ప్లాస్క్ ఏంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటే, అది కూడా అర్థం కదా ఇరానీ చాయ్ అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. మూడో వాడు కూడా ఎంటర్ అయ్యాడు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.